హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బూందీ మిక్చర్ క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియో అయితే చేస్తున్నానండి. దీనికి బూందీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ వివరంగా చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఎంకరేజ్మెంట్ కోసం చిన్న లైక్ అయితే ఇవ్వండి. Welcome back my channel. ముందుగా ఒక పావు కేజీ శనగపిండి అయితే తీసుకున్నాము. తీసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాసు బియ్య పిండి కూడా కలుపుకోవాలి. అప్పుడు క్రిస్పీగా బాగా వస్తుంది. ఇది బూందీ కలుపుకునేటప్పుడు జారుగా అనమాట, ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు బూందీ బాగా వస్తుంది. కొంచెం సోడా, ఒక పావు స్పూను, చిన్న స్పూను సోడా అయితే వేసుకొని కలిపేసుకొని పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పిండి ఉంది కదా, అది వేసేసుకొని ఈ జాలిగరిటె లాంటిది తీసుకొని దానిలో వేసేసుకొని చక్కగా బుడగలంతా అయిపోయే వరకు డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసేసుకుంటే బూందీ అనేది గుల్లగుల్లగా చాలా బాగా వస్తుంది. బూందీ రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక కప్పు వేరుశనగ పప్పులు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని కూడా ఫ్రై చేసేసేసుకున్నాము. ఇది మిక్చర్ కదా, దానిలో వేయడానికి. తర్వాత ఒక కప్పు నానబెట్టి ఉంచుకున్నాను నేను, ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు, అది కూడా చక్కగా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగా ఫ్రై అయిపోతుంది. మనకి ఫ్రై అయిపోయిందని తెలవడానికి ఏంటంటే శనగపప్పు అంతా పైకి తేలిపోతుంది అనమాట. అప్పుడు ఫ్రై అయిందని అర్థం. చూసారు కదా, ఇలా తేలిపోయిన తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక కప్పు అటుకులు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఏగిపోగానే తేలిపోతాయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక కప్పు అటుకులు కూడా ఫ్రై చేసేసుకుందాము. అటుకులు కూడా నేను ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీ మూడు కప్పులు అయితే తీసుకున్నాము. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 4-5 రెమ్మలు కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4-5 దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయి, టేస్ట్కి ఇది చాలా బాగుంటుంది బూందీలో వేసుకుంటే. ఇలా అన్నీ వేసేసుకొని రుచికి సరిపడా మిక్చర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. తర్వాత కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే బూందీ మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. మనం వేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా చక్కగా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. వాటిని కూడా బాగా ఇలా మెదుపుకుని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ మిక్చర్ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారైపోయిన బూందీని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుని నిల్వ ఉంచుకుని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇంట్రెస్ట్గా తింటారు.
ఇలా రెడీ చేసేసుకున్నది
పిల్లలకి స్నాక్స్ లాగా కూడా స్కూల్కి కూడా పెట్టి పంపించవచ్చు. చూసారు కదా, 5 మినిట్స్లో చాలా సింపుల్ అండ్ ఈజీగా బూందీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.